ఎర్రవెల్లి నివాసానికి చేరుకున్నారు కేసీఆర్ తనయ MLC కవిత. భర్త కుమారునితో కలిసి వచ్చిన ఆడబిడ్డకు పుట్టినింటిలో ఆత్మీయ ఆహ్వానం అందింది. దిష్టి తీసి స్వాగతం పలికారు సిబ్బంది. కన్నబిడ్డను చూడగానే భావోద్వేగానికి గురయ్యారు తండ్రి కేసీఆర్. అక్రమ నిర్బంధం నుంచి బయటకొచ్చిన బిడ్డను చూసి కేసీఆర్ కండ్లల్లో ఆత్మీయ ఆనందం. తండ్రి పాదాలకు నమస్కరించింది కవిత. బిడ్డను ఆప్యాయంగా అక్కున చేర్చుకుని ఆశీర్వదించారు కేసీఆర్. కేసీఆర్ మొహంలో ఆనందం కనిపించింది. చాలా కాలం తర్వాత అధినేత ఉత్సాహంతో కనిపించారు. తమ అధినేత సంతోషంలో భాగస్వామ్యులైన నేతలు, సిబ్బంది కేసీఆర్ పాదాలకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకున్నారు పార్టీ నేతలు. కవిత రాకతో ఎర్రవెల్లి కేసీఆర్ నివాసంలో సంతోషాలు వెల్లివిరిశాయి.